పంట కాలువల్ని పూడ్చి లేఅవుట్కు రోడ్డు మార్గం నిర్మిస్తున్నారని అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదంటూ పిఠాపురం కోలంక గ్రామ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ఎల్ఎన్పురం గ్రామానికి చెందిన సర్వే నెంబర్ 380లో ఎటువంటి అనుమతులు లేకుండా ఇల్లు నిర్మిస్తున్నారని, దానికి సంబంధించి రోడ్డు మార్గం కోలంక గ్రామానికి సంబంధించిన సర్వే నెంబర్ 275లో ఉన్న పంట కాలువను మూసివేసి రోడ్డు మార్గం ఏర్పాటు చేశారని కోలంక గ్రామ రైతులు తెలిపారు. పంట కాలువను మూస్తున్నప్పుడు గ్రామ పంచాయతీ సెక్రటరీ, వీఆర్ఓ, ఇరిగేషన్ అధికారులకు చెప్పినా పట్టించుకోలేదని తెలిపారు. దీనిపై ఎంఆర్ఓ, ఎండిఓ, జిల్లా కలెక్టర్కు సైతం ఫిర్యాదు చేసినా సమస్య పరిష్కరించలేదని తెలిపారు. వీఆర్ఓ మాత్రం తూతు మంత్రంగా సర్వే చేయించి రాళ్లు వేశారని, అయినా ఇప్పటి వరకు రోడ్డు మార్గాన్ని తీయించలేదని అన్నారు. అన్ని విధాలా రైతులను ఆదుకుంటామంటున్న కూటమి పార్టీ నాయకులు ఇలా రైతులకు సంబంధించిన పంట కాలువలను కబ్జా చేయడం ఎంతవరకు న్యాయమని ప్రశ్నించారు. దీనిపై పంచాయతీ సెక్రటరీకి ఎన్నిసార్లు చెప్పినా గ్రామకంఠం నాకు సంబంధం లేదు అని చెబుతున్నాడు అని, ఇరిగేషన్ అధికారులు మాత్రం పంట కాలువ గ్రామకంఠంలో ఉందని, దానికి మాకు సంబంధం లేదని వారు చెప్తున్నారని అన్నారు. ఎప్పటికైనా అధికారులు మా రైతులు పడుతున్న సమస్యను గుర్తించి దీనికి కారణమైన అధికారులు పంట కాలువను కబ్జా చేసిన రియాల్టర్లు పై చర్యలు తీసుకోవాలని, అలాగే పంట కాలువ యథావిధిగా ఉంచాలని కోరారు. కార్యక్రమంలో కోలంక గ్రామ రైతులు పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా పిఠాపురం మండలం కోలం గ్రామం రైతులు మేము. మాకు ఇక్కడ గ్రామ కంఠంలో పంటకాలం ఉందండి. ఈ పంటకాలాన్ని పూర్తి చేసేసి ఇక్కడ ఈ పక్కనే ఎల్లనపురం పంచాయతీలో లేఅవుట్ వేసారండి. ఈ లేఅవుట్ వాళ్ళు కోలం గ్రామ కంఠంలో అది కాలువ కప్పెట్టేసి రోడ్డు భారం చేస్తున్నారండి. సెక్రటరీ గారికి చెప్పామండి, ఇరిగేషన్ వాళ్ళకి చెప్పాం, ఈఆర్ఓకి చెప్పాం, ఎంఆర్ఓ గారికి చెప్పామండి, ఎండిఓ గారికి చెప్పాం, కలెక్టర్ గారికి కూడా చెప్పామండి. అందరికీ లెటర్లు ఇచ్చామండి. ఈఆర్ఓ మాత్రం నాకు, పంచాయతీ సెక్రటరీ మాత్రం నాకు సంబంధం లేదని చెప్తున్నాడండి. ముందోసారి కప్పెడితే మేము రైతులు తవ్వుకున్నామండి. మళ్ళీ కప్పెట్టేశారండి మన 18వ తారీఖుని, ఆగస్టు 18ని అండి.
హ్మ్.
ఇది ఇంక ఇలా అరాచకం ఇలా జరుగుతుందండి. పంచాయతీ సెక్రటరీ మాత్రం దీన్ని స్పందిస్తలేదండి. గ్రామ కంటే నాకు సంబంధం లేదని చెప్తున్నాడండి.
దేని వేరాళ్ళు?
దేనికి ఈ రోడ్డు పారం చేయడానికి కాలువ కప్పెట్టేశారండి.
ఓకే అన్న.
ఈ ఇస్తానారటండి వాళ్ళకి.
లేఅవుట్కి దారి రోడ్డు మేమే వేసి ఇస్తారట.
ఆ లేఅవుట్ శుభ్రంగా పూర్తిగా అమ్మేసుకుని ఈ కాలువ కప్పెట్టేసి రోడ్డు ఇస్తారటండి వాళ్ళకి, పంట కాలువ కప్పెట్టేసి. ఇది కోలం గ్రామ కంఠంలో ఉందండి. దీని సర్వే నెంబర్ 275 అండి. అది ఎల్లనపురం పంచాయతీ అండి. అది 380 అండి. అది ఆ సర్వే నెంబరు.
ఏమన్నా
సెక్రటరీ నాకు సంబంధం లేదని చెప్తున్నానండి మొట్టమొదటి నుంచి. ఇదివరకు లెటర్ పెట్టామండి ఆయనకి. లెటర్ పెట్టినా దాని ఏం స్పందించలేదండి. మళ్ళీ పెట్టామండి. మన ఆగస్టు 31 పెడితే నాకు సంబంధం ఇచ్చుకోలేదండి అసలు. అందరూ ఇచ్చుకున్నారండి. కలెక్టర్ గారు ఇచ్చుకున్నారు, ఎంఆర్ఓ గారు ఇచ్చుకున్నారు, ఎండిఓ ఇచ్చుకున్నారు, ఇరిగేషన్ వాళ్ళు ఇచ్చుకున్నారండి. ఈయన ఒక్కడు మాత్రం ఇచ్చుకోలేదండి. మాకు మా కాలం మాకు మళ్ళా తవ్వాలండి. అది మా కాలం మాకు తవ్వాలండి.
యథావిధిగా మా కాలం మాకు ఇప్పించవలసింది కోరుతున్నాం.
ఇలాగ లేఅవుట్ వేసుకున్న వల్ల కాళ్ళలు కప్పెట్టేస్తే ఇంక మా పంట పొలాల పరిస్థితి ఏంటండి?
వివరం ఈ సర్వే.
ఏంటి సర్వే నెంబర్లు తవ్వేసాను, ఈఆర్ఓ గారు సర్వే చేయించారండి.
ఓకే.
అయ్యో రాళ్ళు ఉన్నాయండి, అయ్యోండి అయ్యోండి రాళ్ళు, అయ్యోండి అయ్యోండి 2 సార్లు చేశారండి.
ఆ రాళ్ళు అలా తొక్కనే తొక్కదు.
ఓకే అండి. ఓకే.
అయ్యో ఆ కుర్రి ఆ రాయ అక్కడ రాళ్ళు ఉన్నాయి.
రే ఆ రాయి తొక్కరా, రాయి తొక్క.
2 సార్లు చేశారండి.
ఇది తొక్కు తొక్కు రాయి అలా తొక్కు.
2 సార్లు చేశారండి సర్వే. చేసిన వెంటనే రాళ్ళు లాగి పారేస్తున్నారండి.
Okay sir.
ఇటు కప్పెట్టేటప్పుడు ఇక్కడ లోపల లారీలు వెళ్ళినా కానీ తోరలేసి కప్పెట్టారండి. 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయిందండి. ఇప్పటికి ఏఈ గారికి చెప్పామండి తీయమని. మన వరదకి ఇక్కడ శుభ్రంగా తుక్కంతా అడ్డుకుని తుప్పలగంటనే ఎలా వారేసేయండి వ్యవసాయాల మీద లోపల.
అండి ఇది
ఈ పక్కపొడి కాలువ అండి,
ఏలేరు నుంచి ఆ సైడ్ పక్క పట్టుకెళ్దాం.
ఏలేరు నుంచి వచ్చి పక్కపొడి కాలువ అండి ఇది.
ఓకే. ఇరిగేషన్ సంబంధం ఉండదు ఇది.
ఇరిగేషన్ సంబంధించిందండి ఇది.
ఏమన్నారండి మరి ఇరిగేషన్ అధికారులు?
ఎప్పుడైనా తీయించేస్తా అంటున్నాడండి, కానీ తీయించడం లేదండి. 2 సంవత్సరాల బట్టి ఇదే వాదనండి.
ఓకే అండి.
నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా VST news. Please like, share and subscribe.